నగరాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తున్నామని, త్వరలోనే సుందరమైన నగరాన్ని ప్రజలు చూస్తారని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక తొమ్మిదవ డివిజన్ వెంకటేశ్వర నగర్ మహాలక్ష్మి ఆలయం వద్ద సీసీ రోడ్డు డ్రైనేజీ నిర్మాణానికి సోమవారం ఆయన శంకుస్థాపన చేసి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి మాట్లాడారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నందున నగరంలో అభివృద్ధి పనులు కాస్త ఆలస్యంగా జరుగుతున్నాయన్నారు. నగరంలో గుంతలు పూడ్చే కార్యక్రమాన్ని ఇటీవలే ప్రారంభించడం జరిగిందన్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక నగరంలో సుమారు తొమ్మిది కోట్ల యాభై నాలుగు లక్షల పనులు పూర్తి చేసుకోవడం జరిగిందన్నారు. అలాగే ఇరవై రెండు కోట్ల యాభై ఒక లక్షల పనులు జరుగుతున్నాయన్నారు. ఇంకా మూడు కోట్ల తొంభై లక్షల పనులు ప్రారంభించాల్సిన అవసరం ఉందన్నారు. ఇంకా మూడు కోట్ల నలభై రెండు లక్షల పనులు టెండర్ స్టేజ్లో ఉన్నాయన్నారు. ప్రజలకు ఏదైతే అవసరమో ఆ పనులు మాత్రమే చేస్తాం, కానీ గత వైకాపా నేతల పబ్లిసిటీ కోసం మాత్రం ఏం పని చేయమన్నారు. నగరానికి డెబ్బై కోట్ల పనులు అవసరం పడతాయి ఉన్నాయంటే గత ఐదు సంవత్సరాల వైకాపా పాలకులు ఏం చేయలేదని స్పష్టంగా అర్థమవుతుందన్నారు. ఏదేమైనా ఆరోగ్యకర రాజమండ్రి, గుంతలేని సుందరమైన నగరాన్ని ప్రజలు త్వరలోనే చూస్తారని అన్నారు. మాజీ కార్పొరేటర్ కోసిరి చండిప్రియ, వాసిరెడ్డి బాబీ, మరుకుర్తి శివ యాదవ్, చొప్పర్ల భద్రం, మహమ్మద్ ఖాన్, సలాది ఆనంద్, నగరపాలక సంస్థ అధికారులు పాల్గొన్నారు.
రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో గత కొన్ని రోజులుగా ఎలక్షన్ కోడ్ రీత్యా అనేకమైన పనులు చేసుకునే అవకాశం ఉన్నా చేయలేని పరిస్థితి నుంచి ఈ రోజున మొన్ననే నగరంలోని ఎక్కడైతే గుంతలు ఉన్నాయో గుంతలన్నీ కూడా ఈ నెలాఖరికి, అంటే పండక్కి అసలు నగరంలో ఎక్కడ కూడా గుంతలు లేకుండా చేసే కార్యక్రమం ఒకటి శ్రీకారం చుట్టాం. రెండవది ఈ నా ఈ రోజు నుంచి అనేకమైన పనులు మీరు ప్రజలను గమనించమని అడుగుతా ఉన్నాం. ఎన్డీఏ కూటమి అధికారం వచ్చిన తర్వాత సుమారు తొమ్మిది కోట్ల యాభై నాలుగు లక్షల పనుల్ని పూర్తి చేసుకోవడం జరిగింది. అలాగే ఇరవై రెండు కోట్ల యాభై ఒక్క లక్ష పనులు ప్రోగ్రెస్లో ఉన్నాయి, అంటే నడుస్తూ ఉన్నాయి. ఇంకా మూడు కోట్ల తొంభై లక్షల పనులు ప్రారంభించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా ముప్పై మూడు కోట్ల నలభై రెండు లక్షల పనులు టెండర్ స్టేజ్లో ఉన్నాయి. అంటే సుమారు డెబ్బై కోట్ల పనుల్ని పూర్తి చేసుకున్నాం, ప్రారంభించుకుంటా ఉన్నాం, టెండర్ స్టేజ్లో ఉన్నాయి, ప్రారంభించుకోవాల్సిన పరిస్థితిలో కొన్ని ఉన్నాయి. అంటే డెబ్బై కోట్ల పనుల్ని మేము అధికారం వచ్చిన తర్వాత ఎన్డీఏ కూటమి ఆరు నెలల్లోనే ప్రారంభించగలిగాము అని అంటే అది ఎన్డీఏ కూటమికి అభివృద్ధి పట్ల ఉన్న బాధ్యత.